సింగరేణి ప్రైవేటీకరణను, సింగరేణి ప్రైవేటీకరణను, సింగరేణి ప్రైవేటీకరణను, సింగరేణి ప్రైవేటీకరణను, సింగరేణి ప్రైవేటీకరణను, సింగరేణి ప్రైవేటీకరణను, సింగ రంగాన్ని, ప్రభుత్వ రంగాన్ని, ప్రభుత్వ రంగాన్ని, సింగరేణి ప్రైవేటీకరణను, సింగరేణి ప్రైవేటీకరణను, సింగరేణి ప్రైవేటీకరణను, సింగరేణి ప్రైవేటీకరణను కాపాడదాం. ప్రభుత్వ రంగ సంస్థలను, ప్రభుత్వ రంగ సంస్థలను, ప్రభుత్వ రంగ సంస్థలను.
సింగరేణికి బొగ్గు గనులను వెంటనే కేటాయించాలి. సింగరేణికి బొగ్గు గనులను వెంటనే నశించాలి. సింగరేణి పట్ల బీజేపీ ప్రభుత్వం మొండి వైఖరి. Down down Modi, down down Modi. కేటాయించాలి సింగరేణికి బొగ్గు గనులను వెంటనే కేటాయించాలి. సింగరేణికి బొగ్గు గనులను వెంటనే
సింగరేణి ప్రైవేటీకరణను అడ్డుకుందాం. సింగరేణి ప్రైవేటీకరణను కాపాడుకుందాం. సింగరేణిని కాపాడుకుందాం. తెలంగాణ సంపద సింగరేణిని తెలంగాణ అన్యాయం చేయడాన్ని ఖండించండి. సింగరేణిని ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్తూ బీజేపీ తెలంగాణ అన్యాయం చేయడాన్ని ఖండించండి. బీజేపీ తెలంగాణ.
స్పందించాలి కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే. ఆపాలి సింగరేణి ప్రైవేటీకరణ చేయకుండా, ఆపాలి సింగరేణి ప్రైవేటీకరణ చేయకుండా. స్పందించాలి సీఎం రేవంత్ రెడ్డి వెంటనే. స్పందించాలి సింగరేణి ప్రైవేటీకరణపై సీఎం రేవంత్ రెడ్డి వెంటనే. స్పందించాలి సింగరేణి ప్రైవేటీకరణపై సీఎం రేవంత్ రెడ్డి వెంటనే స్పందించాలి.
అనేక కుట్రలకు యుక్తులు పాల్పడతా ఉంది. బీజేపీ హయాంలో ఇప్పటికి దాదాపు 200 బొగ్గు బావుల్ని బీజేపీ వచ్చిన తర్వాతనే ప్రైవేటు కార్పొరేట్ సంస్థలకు అప్పగించడం జరిగింది. తెలంగాణ గడ్డ మీద సింగరేణి సంస్థ ఏర్పడి 100 ఏళ్ళు దాటిపోయింది. సింగరేణి కాలనీస్ ఏర్పడిందే బొగ్గు బావులు తవ్వడం కోసం. సింగరేణి గడ్డలో ఉన్నటువంటి బొగ్గు బావులన్నీ కూడా సింగరేణి సంస్థ ద్వారానే బొగ్గు తీయాల్సిన అవసరం ఉంది. ఒకప్పుడు 1,50,000 మందికి ఉపాధి కల్పించినటువంటి సింగరేణి ఈ ప్రభుత్వాలు అనుసరించే ప్రైవేటీకరణ విధానాల వల్ల ఈరోజు క్రమంగా ఉద్యోగాలు తగ్గిపోతూ వచ్చినాయి. ఇవాళ 40,000 మంది ప్రత్యక్షంగా ఉద్యోగులు పర్మనెంట్గా ఉన్నారు. 26,000 మంది కాంట్రాక్ట్ వర్కర్స్గా పనిచేస్తాం. దాదాపు 1,00,000 మంది పైగా ఇవాళ సింగరేణి ఉపాధి కల్పిస్తూ ఉంది. పరోక్షంగా అనేక వేల కుటుంబాలు దీనిపై ఆధారపడి బతుకుతూ ఉన్నాయి. ఇవాళ సింగరేణి వల్ల గత 10 సంవత్సరాల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సుమారు 50,000 కోట్ల రూపాయలు డివిడెండ్ రూపంలో సింగరేణి సంస్థ అందించింది.
అయినా సరే ఇలాంటి సింగరేణిని దెబ్బతీయడం కోసం ఇలా ప్రభుత్వాలు కుట్రలు చేస్తూ ఉన్నాయి. సింగరేణిలో వచ్చే లాభాలని, బొగ్గు బావుల్లో వచ్చే లాభాలు మొత్తాన్ని కూడా, ఈ ప్రజా సంపద మొత్తం కూడా ప్రజల పరం కాకుండా, ప్రభుత్వ పరం కాకుండా ప్రైవేటు సంస్థలు కట్టబెట్టడం కోసం ప్రభుత్వం కుట్రలు చేస్తూ ఉంది. ఇప్పుడు తాజాగా మంచిర్యాల జిల్లా శ్రావణపల్లి బొగ్గు బ్లాకుని వాళ్ళ ప్రైవేటు పరం చేయడం కోసం ప్రభుత్వం బిడ్డింగ్లు పిలుస్తూ ఉంది. దీంట్లో సింగరేణి కూడా పాల్గొంటా ఉంది. దీన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది. సింగరేణి కూడా బిడ్డింగ్లో పాల్గొనడానికి లేదు. ఎటువంటి కండిషన్ లేకుండా, షరతులు లేకుండా బొగ్గు బావుల్ని సింగరేణికి ప్రభుత్వం కేటాయించాల్సిన అవసరం ఉంది. దీనికోసం అందరం కలిసి పోరాటం చేయాల్సిన అవసరం చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఒకవైపున సింగరేణి కేటాయించాలని చెప్పి అంటూనే సింగరేణి కేటాయించకుండా వేలంపాట పెట్టినటువంటి కార్యక్రమానికి ఇలా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పాల్గొనడం అంటే మేము పైకి వ్యతిరేకిస్తాం, మీరు మాత్రం ప్రైవేటు పరం చేయండి అని చెప్పి ఇలా ప్రభుత్వానికి, కేంద్రానికి సపోర్ట్ చేయడం తప్ప ఇంకోటి కాదని చెప్పి ఇలా సిపిఎం పార్టీ అభిప్రాయపడతా ఉంది. అందుకే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఎటువంటి అరమరికలు లేకుండా ఇవాళ ఈ ఏలంపాటలను తీవ్రంగా వ్యతిరేకించాలి. సింగరేణి దాంట్లో పాల్గొనకుండా ఉపసంహరించుకోవాలి. సింగరేణికి బొగ్గు బావులు కేటాయించేదాకా ఈ ప్రభుత్వం కేంద్రంపై ఒత్తిడి తీసుకురావాలి. అవసరమైతే ఈ రాష్ట్రంలో అన్ని పార్టీలని, ప్రతిపక్షాలని, ప్రజా సంఘాలని, కార్మిక సంఘాలని, సింగరేణి కార్మిక సంఘాలన్నింటినీ కూడా ఐక్యం చేసి ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకుని కేంద్రంపై పోరాటం అని చెప్పి ఇలా సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. మరొక వైపున ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. దీన్ని రాజకీయంగా వాడుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ బీఆర్ఎస్ ఉన్న 10 సంవత్సరాల్లో దాదాపు 4 బొగ్గు బావుల్ని ఇలా ప్రైవేట్ పరం చేశారు, ప్రైవేట్ సంస్థకు అప్పగించారు. ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం దీన్ని వ్యతిరేకించలేదు. పార్లమెంట్లో బొగ్గు బావుల్ని, మైన్స్ని మొత్తాన్ని ప్రైవేటు పరం చేసేటువంటి చట్టానికి సవరణ చేస్తే ఆ చట్టాన్ని అలా నిస్సిగ్గుగా ఆనాడు బీఆర్ఎస్ ఎంపీలు బలపరిచారు. ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ఎంపీలు పార్లమెంట్లో చట్టాన్ని బలపరిచి తమ పరిపాలనలో 4 బొగ్గు బావులను కూడా ప్రైవేటు పరం చేస్తే నోరు మూసుకుని కూర్చొని ఈ రోజు ఇవాళ అధికారం పోయింది కాబట్టి రాజకీయం కోసం ఇలా బీఆర్ఎస్ మాట్లాడుతూ ఉంది. దానికి ఏమాత్రం కూడా చిత్తశుద్ధి లేదని చెప్పి అర్థమవుతా ఉంది. అందుకనే అయినా సరే ఇవాళ ఇప్పటికైనా ముందుకు వచ్చినందుకు తెలంగాణ ప్రభుత్వం అన్ని పార్టీల్ని, బీఆర్ఎస్తో సహా వామపక్షాలని, అన్ని పార్టీని కలుపుకొని వాళ్ళ బీజేపీ ప్రభుత్వం మీద ఒత్తిడి పట్టుకొచ్చి సింగరేణిని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. సింగరేణి అనేది తెలంగాణ అభివృద్ధికి ఒక ప్రధాన వనరుగా ఉంది. ఇవాళ సింగరేణి మొత్తం ప్రైవేటు పరం అయిపోతే కిషన్ రెడ్డి గారు చెబుతున్నాడు, సింగరేణి ప్రైవేటు పరం చేసే ప్రసక్తి లేదని చెప్పి అంటున్నాడు.
బొగ్గు బావులు మొత్తాన్ని కూడా ప్రైవేటు పరం చేసిన తర్వాత సింగరేణి ప్రైవేటు పరం ఆటోమేటిక్గా అయిపోతుంది అది. అందుకనే ఆయన కేంద్ర మంత్రిగా ఉండి, బొగ్గు బావుల మంత్రిగా ఉండి ఇవాళ ఏమాత్రం కూడా ఆయన నిస్సిగ్గుగా హైదరాబాద్ గడ్డ మీద ప్రైవేటు పరం చేసేటువంటి కార్యక్రమం శ్రీకారం చుట్టాడు. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. తెలంగాణ ప్రజానికం, తెలంగాణ సింగరేణి కార్మిక వర్గం మొత్తం కూడా ఐక్యమై ఇవాళ సింగరేణి కాపాడుకోవడం జరిగే ఉద్యమంలో ముందుకు రావాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
ఈరోజు బొగ్గు ఈ జాతి సంపద. బొగ్గుని ఎవరు ఉత్పత్తి చేసింది కాదు, అది ప్రకృతి సహజ సిద్ధంగా వచ్చినటువంటి సహజ సంపద. ఈ సహజ సంపదని కార్పొరేట్ కంపెనీలకి, ప్రైవేట్ వాళ్ళకి కట్టబెట్టేందుకోసం ఇవాళ కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో నైజాం పరిపాలనా కాలం నుంచి కూడా ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి బొగ్గు నిక్షేపాలు మొత్తం ప్రభుత్వ సొత్తుగా ఉన్నాయి. బొగ్గును ఎవరు తయారు చేయలేరు కాబట్టి ప్రైవేట్ వాళ్ళ చేతిలో ఉంటే నష్టం జరుగుద్దని 1971 కంటే ముందు లాభాపేక్షతోటి ప్రైవేట్ కంపెనీలో బొగ్గును సరిగా తీయట్లేదు, దుర్వినియోగం చేస్తూ ఉన్నాయి. బొగ్గును క్రమ పద్ధతిలో తీయాలంటే, ఈ జాతి సంపద క్రమంగా దేశ ప్రజలకు ఉపయోగపడాలంటే వీటిని రెగ్యులేట్ చేయడం అవసరమని 1971లో ప్రైవేట్ వాళ్ళ చేతిలో ఉన్నటువంటి బొగ్గు బాయిలను మొత్తం జాతీయం చేస్తూ కోల్ మైన్స్ రెగ్యులేషన్ యాక్ట్ 1971లో వచ్చింది. కానీ వాళ్ళు దానికి విరుద్ధంగా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దేశంలో ఉన్నటువంటి బొగ్గు మొత్తం అధికారం దేశంలో కోల్ ఇండియా ఆస్తిగా ఉంది, మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సింగరేణి ఆస్తిగా ఉంది. కానీ వాళ్ళ సింగరేణి ఆస్తిని, దేశ ప్రజల ఆస్తిని కార్పొరేట్లకు కట్టబెట్టేందుకోసం ప్రయత్నం చేస్తుంది. యూపీ హయాంలో బొగ్గు బాయిలు మొత్తం వేలం వేస్తే ఇది సరికాదు, కుంభకోణం జరిగింది, చట్ట విరుద్ధంగా వేలం వేశారని సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. ఆ తీర్పు చెప్పినప్పుడే చెప్పింది, సింగరేణికి కోల్ ఇండియాకి ఈ బ్లాకుల మీద హక్కు ఉంది, సొత్తుగా ఉండాలని చెప్పింది. కానీ మోడీ వచ్చిన తర్వాత చట్టాన్నే సవరించాడు. ఏదైతే గతంలో క్యాప్టివ్ మైన్స్ ఉన్నటువంటి చట్టం ఏదైతే ఉందో ఆ చట్టంలో సవరించి కమర్షియల్ అనే పదం చేర్చి ఇవాళ బొగ్గు బాయిలను వేలం వేస్తున్నారు. ఇప్పటికి 9 దఫాలుగా వేలమైనాయి. 250 మిలియన్ టన్నుల బొగ్గుని, 107 బొగ్గు బ్లాకుల్ని ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పారు. కానీ ఇదేమైనా ఉపయోగం జరుగుతుందా? 107 బ్లాకుల్ని కేటాయిస్తే ఇప్పటి వరకు బొగ్గు ఉత్పత్తిని ప్రారంభించింది కేవలం 11 బ్లాకులు మాత్రమే. మిగతా బ్లాకులలో ఎక్కడా ఉత్పత్తి జరగలేదు. ఈరోజు అంతేకాదు, బొగ్గు బ్లాకులు వేలం వేయడం ద్వారా రాష్ట్రాల యొక్క హక్కుని, రాష్ట్రాలకు వచ్చే ఆదాయాన్ని ఇవాళ కేంద్ర ప్రభుత్వం హరిస్తుంది. ఇప్పుడు సింగరేణి కానీ కోల్ ఇండియా కానీ రాయల్టీ పేరుతోటి 14% రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం కడుతున్నాయి. కానీ ఇప్పుడు వేస్తున్న వేలంలో 4% మినిమంగా చేర్చారు. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు అమ్ముడుపోయినటువంటి సత్తుపల్లి బ్లాకు 4% సెస్సు, కోయగూడెం బ్లాకు 7.5% సెస్సు. అంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదాయాలకి గండి కడుతుంది. సింగరేణి ఇప్పుడు ఎక్కువ ఇస్తున్న డబ్బులు కాదని ప్రైవేట్ వాళ్ళకి మేలు చేసేందుకోసం ప్రయత్నం చేస్తుంది. అంతేకాదు, ఇవాళ మోడీ ప్రభుత్వం ఇవాళ కోల్ ఇండియా కానీ సింగరేణి కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి థర్మల్ విద్యుత్ ప్రాజెక్టులకు అవసరమైనటువంటి బొగ్గును మొత్తం సఫిషియెంట్గా ఉత్పత్తి చేస్తున్నప్పటికీ థర్మల్ ప్లాంట్లన్నీ 10% విదేశీ కోళ్ళను కొనాలి అని ఇవాళ కండిషన్ పెట్టి సర్క్యులర్ జారీ చేసింది కేంద్ర విద్యుత్ శాఖ మంత్రి. అంటే దీని అర్థం విదేశాల నుంచి అదానీ బొగ్గును కొనాలని. ఇవాళ సింగరేణి బొగ్గు సగటున 4,000 రూపాయలకు టన్ను దొరుకుతూ ఉంటే విదేశీ కోలు 12,000 నుంచి 18,000 రూపాయల దాకా వస్తుంది. అంటే విదేశీ కోలు కొనడం అంటే పరోక్షంగా కరెంటు ఛార్జీలు పెరగడం, దేశ ప్రజల మీద భారాలు పెరగడం తప్ప ఇంకోటి కాదు. అందుకని వాళ్ళ జాతీయ సంపదని కార్పొరేట్లకు అప్పచెప్పే కుట్ర. ఇదేదో సింగరేణి కార్మికుల పని, కాంట్రాక్ట్ కార్మికుల పని సింగరేణి అనుకుంటే పొరపాటు. ఇవాళ జాతీయ సంపద బొగ్గు ప్రైవేట్ వాళ్ళ చేతుల్లోకి పోతే దాని భారాలు మొత్తం ఇవాళ దేశ ప్రజల మీద, రాష్ట్ర ప్రజల మీద దాని భారాలు పడనున్నాయి. అందుకనే బొగ్గు వేలానికి వ్యతిరేకంగా సింగరేణికి కేటాయించాలని డిమాండ్ తోటి జరిగే పోరాటంలో రాష్ట్ర ప్రజానీకం మొత్తం కూడా పాల్గొనాల్సిన అవసరం ఉంది. రాబోయే కాలంలో బొగ్గు బ్లాకులకు వేలానికి వ్యతిరేకంగా జరిగే పోరాటంలో అందరం ఐక్యంగా పాల్గొనాలని చెప్పేసి కోరుతూ సెలవు.